హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సఫియా Pandu crafty creations నుంచి. ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు డ్రెస్ కటింగ్ ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను. మనకు ఆది డ్రెస్ ఫిట్గా ఉన్న డ్రెస్ తీసుకోండి. మనకు డ్రెస్కి ఉన్న మెజర్మెంట్స్తోనే ఒక లైన్ అనేది డ్రా చేయండి. మనకు కటింగ్ అప్పుడు ఒక 2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి ఖర్చు కోసం. ఇలా నీట్గా లైన్స్ డ్రా చేయండి. ఫ్రెండ్స్, మనకి ఇది బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. నెక్ 6 ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా మీకు డీప్ నెక్ కావాలి అనుకుంటే 7 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. వెడల్పు 2 ఇంచెస్ తీసుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్కేల్తో ఇలా లైన్స్ డ్రా చేయండి. లైన్స్ అనేవి నీట్గా డ్రా చేసుకోండి, కటింగ్ అప్పుడు ఈజీ అవుతుంది. షోల్డర్ 3 ఇంచెస్ తీసుకున్నా. 5 ఇంచెస్ చంక భాగానికి. మీరు చంక భాగానికి కట్ చేసుకునేటప్పుడు 1.5 ఇంచ్ తీసుకోండి రౌండ్ కట్ చేయడానికి. స్కేల్తో లైన్ డ్రా చేయండి. 1.5 ఇంచ్ తీసుకోవడం వలన పర్ఫెక్ట్ వస్తుంది మనకు హ్యాండ్ అనేది. కట్ చేసుకోండి నీట్గా. ఫ్రెండ్స్, మనకు కటింగ్లోనే అర్థమవుతుంది డ్రెస్ సరిగ్గా వస్తుందా లేదా అన్నది. కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. స్లోగా కట్ చేసుకోండి పర్ఫెక్ట్ వచ్చే విధంగా. మనకు హ్యాండ్స్ పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే మనం ఇక్కడ ఒక చిన్న మార్క్ అనేది పెట్టుకోవాలి. మనకు ఎక్కడి వరకు అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో అక్కడ ఒక చిన్న మార్క్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకు స్టిచ్చింగ్ అప్పుడు చాలా ఈజీ అవుతుంది. లైట్గా మార్క్ చేయండి అక్కడ. డ్రెస్ 2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఉంచుకొని ఖర్చు కోసం కట్ చేయండి. ఫ్రెండ్స్, మనకి బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి, ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
నేనైతే ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా నెక్స్ అనేవి డిఫరెంట్గా ఇద్దాం అనుకుంటున్నా. ఇక్కడ మార్క్ సరిగ్గా అవ్వలేదు, సో లైట్గా కట్ చేస్తున్నా. ఇలా ఫ్రంట్ బ్యాక్ డివైడ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ భాగాన చంక భాగంలో మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు డీప్గా కట్ చేయండి. ఇలా కట్ చేస్తే డ్రెస్ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. నెక్ అయితే వి షేప్ ఇచ్చానండి నేను. ఇప్పుడైతే ట్రెండ్లో ఉంది కదా వి షేప్ నెక్, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లుగా చూస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. నేను బ్యాక్ సైడ్ అయితే బోట్ నెక్ ఇద్దాం అనుకుంటున్నానండి. బోట్ నెక్ మనకి రౌండ్ ఉంటుంది కదా, రౌండ్ కాకుండా ట్రయాంగిల్ షేప్ ట్రై చేసా. ట్రయాంగిల్ షేప్ మనకు స్కేల్తో నీట్గా లైన్స్ డ్రా చేయండి. ఇలా చూసుకుంటూ నీట్గా లైన్స్ డ్రా చేయండి స్కేల్తో. కట్ చేసుకోండి నెక్ లైన్స్ మీద కట్ చేయండి, నీట్గా వస్తుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది బ్యాక్ సైడ్ నెక్ పర్ఫెక్ట్గా ఉందండి. మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ని అయితే డ్రెస్ మెటీరియల్కి పెట్టేసి ఇలా పిన్స్ అటాచ్ చేయండి. ఇలా పిన్స్ అటాచ్ చేయడం వల్ల మనకు స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది, క్లాత్ ఎటు జరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గుండు పిన్నులైనా పర్లేదు పెట్టేయండి.
ఫ్రంట్ నెక్ స్టిచ్ చేయండి నీట్గా చూసుకుంటూ. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనం రివర్స్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా నీట్గా స్టిచ్ చేయండి, క్లాత్ సరిగ్గా ఫోల్డ్ చేస్తూ. నేనైతే ఇక్కడ లేస్ని యూజ్ చేశానండి డ్రెస్కి. ఇది మనకు మీషోలో చాలా తక్కువ ప్రైస్కి అవైలబుల్ ఉంది, జస్ట్ 120 రూపీసే. ఇది ప్లెయిన్ శారీ కదా, లేస్ యూజ్ చేయడం వల్ల ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చింది. ఫైనల్లీ చూడండి ఎంత బాగుందో డ్రెస్, చాలా నీట్గా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. మెజర్మెంట్స్ కూడా, హ్యాండ్స్కి కూడా లేస్ యూజ్ చేశా, కట్స్కి కూడా మొత్తం లేస్ యూజ్ చేశానండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.